Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను నా ఛానల్లో ఒక సింపుల్ రెసిపీ ఒకటి చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఈ ఫ్రై చేసుకుంటే ఇక్కడ చూసారు కదా, పాలకూర పాలకూర ఇగురు మనకి చాలా తొందరగా అయిపోతుంది. అలాగే పాలకూర వచ్చేసి మన హెల్త్కి కూడా చాలా మంచిది. మనం వారంలో వచ్చేసి ఒక రెండు మూడు రోజులు మనం ఆకుకూరలు అలా తింటే హెల్త్కి మంచిది. మీరు కూడా తప్పకుండా తినడానికైతే ట్రై చేయండి. ఇక్కడ చూసారు కదా, నేను మూడు పాలకూర కట్టలు అయితే తీసుకున్నాను. దానికి రెండు పెద్ద ఉల్లిపాయలు, అలాగే ఒక ఆరైతే పచ్చిమిర్చి తీసుకోండి. ఇప్పుడైతే మనమైతే పోపు పెట్టేసేసుకుందాము. చూసారు కదా, బాండీలో ఆయిల్ తీసుకుని దాంట్లో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోండి. వేసిన తర్వాత కొంచెం మనకి తాలింపు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఒకసారి అయితే మనం ఇట్లా తిప్పుకుందాము. ఈ ఉల్లిపాయ అనేది మనకి మంచిగా మగ్గాలి. పచ్చి మీద ఉన్నప్పుడైతే మీరు పాలకూర వేయబాకండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ అనేది మంచిగా వేగాలి. వేగిన తర్వాతే మీరు పాలకూరలో నీళ్లు లేకుండా చూసుకుని వేసుకోండి. నీళ్లు మనకి మామూలుగానే ఆకుకూరలో చాలా వాటర్ వచ్చేస్తుంది కదా, ఆ వాటర్ రాకుండా మీరు ఆ పాలకూరను అయితే వేసుకోండి. మొత్తం వేసుకుని ఒకసారి అయితే మొత్తం తాలింపులోకి ఇట్లా తిప్పుకోండి. అప్పుడే మనకి బాగుంటుంది పైకి కిందకి మొత్తం కూడా. చెప్పాను కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం ఈ పాలకూర అయితే. సేమ్ ఇలాగే తోటకూర కూడా ఇలాగే చేసుకోవచ్చు. ఆ తోటకూర కూడా చాలా బాగుంటుంది ఫ్రై వచ్చేసి. చూసారు కదా, మనకి మంచిగా అయితే ఇట్లా మగ్గిపోతుంది పాలకూర అంతా కూడా. మీరు ఇప్పుడైతే ఉప్పు వేయబాకండి, లాస్ట్లోనే వేసుకోవాలి. సేమ్ నేను చేసిన విధంగా అయితే మీరు కూడా చేసి చూడండి. చూసారు కదా, మనకి ఈ వాటర్ అనేది కూడా ఇంకా అట్లా వస్తూ ఉంది. అదే మనం ఫస్ట్లోనే సాల్ట్ వేస్తే మనకైతే ఇంకా వాటర్ వచ్చేసి అసలు కూర అనేది టేస్ట్ అయితే అస్సలు ఉండదు. ఇక్కడ చూసారు కదా, మనకి ఆ వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఆకుకూర మాత్రం మంచిగా వేగుతుంది. మీరు కూడా సేమ్ నేను చేసిన విధంగానే ఇలా చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీరైతే చాలా ఇష్టపడతారు ఈ ఫ్రై వచ్చేసి. ఇక్కడ చూసారు కదా, మనకైతే ఈ ఆకుకూర మంచిగా వేగుతుంది. మనకైతే అయిపోవచ్చింది కూడా ఇగురు వచ్చేసి. లాస్ట్కి వచ్చేసి ఉప్పు కారం వేసుకుందాము. ఇక్కడ ఒక స్పూన్ నేను ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారము వేసాను. ఉప్పు కారం వేసి ఒకసారి మొత్తం అట్లా మనం మిక్స్ చేసుకుందాము. ఎందుకనంటే ఆకుకూరకి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకునే పాలకూర ఇగురు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్.